అనకాపల్లి జిల్లా స్థానిక ఎంపీ సీఎం రమేష్ మరియు హోమ్ మినిస్టర్ అనిత మరియు జిల్లాలోని ఎమ్మెల్యేలు మరియు ఇతర ముఖ్య నాయకులు సమక్షంలో ఇవాళ పెంటకోట కన్వెన్షన్ హాల్లో డీసీఎంఎస్ చైర్మన్గా కోట్ని బాలాజీ ప్రమాణ స్వీకారం చేశారు. స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదైన శుభ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేయడం సంతోషదాయకమని అన్నారు. హోంమంత్రి అనిత మాట్లాడుతూ చిన్న వయసులోనే రాష్ట్ర కమిటీలో చోటు దక్కించుకోవడం, అలాగే టీడీపీలో కష్టపడే వారికి ఎప్పుడూ ప్రాధాన్యత ఉంటుందని దానికి నిదర్శనం ఈ కోట్ని బాలాజీ ప్రమాణ స్వీకారం అని తెలిపారు. సీఎం రమేష్ మాట్లాడుతూ రాష్ట్రంలోనే మన అనకాపల్లి జిల్లాలోనే ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కువ పదవులు వచ్చాయని, కష్టపడే వారికి ఎప్పుడూ ఈ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు.
విశాఖపట్నం జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ యొక్క
విశాఖపట్నం జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ యొక్క
నియమావళిలో నిర్దేశించబడిన విధంగా సంఘం యొక్క చైర్మన్, పిఐసి,
నియమావళి నిర్దేశించబడిన విధముగా సంఘం యొక్క చైర్మన్గా నా యొక్క పదవీ బాధ్యతలను
సొసైటీ యొక్క భాగస్వామి సభ్యులైన
సొసైటీ యొక్క భాగస్వామి సభ్యులైన
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు
ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘములు మరియు
సంఘ మరియు విశాఖపట్నం జిల్లా రైతులు
విశాఖపట్నం జిల్లా రైతులు
రైతులు చేయూత, సంక్షేమము, అభివృద్ధి ధ్యేయంగా నిజాయితీతో, నిబద్ధతతో, పారదర్శకంగా, జవాబుదారీతనంగా
రైతులు చేయూత, సంక్షేమము, అభివృద్ధి ధ్యేయంగా నిజాయితీతో, నిబద్ధతతో, పారదర్శకంగా, జవాబుదారీతనంగా సంఘ అభివృద్ధికి పనిచేస్తానని
సంఘ అభివృద్ధికి పనిచేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణ స్వీకారం చేసి ఒక ఏడాది అయింది. ఆ ఏడాది ఉత్సవం సందర్భంగా ఈరోజు బాలాజీ డీసీఎంఎస్ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయటం ఒక సంకేతంగా పార్టీ గురించి కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు ఉంటుందనడానికి చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఒక మంచి వ్యక్తికి ఈరోజు పదవి ఇచ్చి, పదవి కూడా కాదు, ఆ సంస్థలు కాపాడాల్సిన బాధ్యత కూడా మనకి బాలాజీ గారి మీద ఉంది.
అది కేవలం మన తెలుగుదేశం పార్టీ ఒకటే కాదు, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కలిపి ఎన్డీఏ కూటమి కింద నిర్ధారించుకున్న తర్వాత కంపల్సరీగా నలభై శాతం మంది యువకులకి ఈసారి అవకాశం ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు నారా లోకేష్ గారు పెట్టిన ప్రతిపాదనకి ఎన్డీఏ కూటమి సభ్యులుగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మనందరికీ కూడా నలభై శాతం డెఫినెట్ గా యువతకి ప్రాధాన్యత ఇవ్వాలి అన్నారు. ఆ యువత అనకాపల్లి నియోజకవర్గం కుర్రోడు. తర్వాత చూస్తే తర్వాత లోకేష్ గారు, మేము తర్వాత మేము పెద్దలందరూ కూడా కూర్చున్నప్పుడు మాట్లాడుకున్నప్పుడు అతి చిన్న వయస్కుడికి రాష్ట్ర కమిటీలో ప్లేస్ సంపాదించుకున్నాడంటే మొట్టమొదటి వ్యక్తి కోట్ని బాలాజీ. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళకి వయసుతో నిమిత్తం లేకుండా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు ఇస్తాను అని చెప్పడానికి ఈ రోజు ఒక నిదర్శనంగా బాలాజీని చూసుకోవచ్చు. డీసీఎంఎస్ మేమందరం కూడా ఏడిపించేవాళ్ళే, బోర్డు వయసు ఉంది కదా నీకెందుకు నాకు కంగారు పడతావు అని అడిగితే, అక్క ముప్పై వచ్చాయి అక్క, ముప్పై వచ్చాయని పదవి గురించి కాదు ముందు పెళ్లి గురించి ఆలోచించు అన్నాను నేనైతే మొన్న. అంటే ముందు పదవి ఇవ్వండి అక్క, ఆటోమేటిక్గా పెళ్లి అదే జరిగిద్ది అన్నాడు. నేను అందరి ముందు అందరికైనా చిన్నదాన్నైనా నేనే అప్పీల్ పెట్టాలి, ఎందుకంటే ఆడపడుచును కాబట్టి నాకు ఆ హక్కు ఉంది కాబట్టి. ఒరే పదవి వచ్చేసింది పెళ్లి చేసుకో.
కూటమిలో ఎవరైతే పార్టీకి బాగా కష్టపడి ఐదు సంవత్సరాలు అంత ముందు కూడా కృషి చేశారో వారికి అందరికీ కూడా ఈరోజు కూటమి తరఫున తెలుగుదేశం కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, అలాగే జనసేన కానీ అందరికీ కూడా పదవులు రావడం జరిగింది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా తప్పకుండా త్వరలోనే ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా పార్టీ చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మన అనకాపల్లిలో చూస్తే ఎక్కువ పదవులు వచ్చిన జిల్లా ఏదైనా ఉందంటే అది మన అనకాపల్లి జిల్లానే చెప్పుకోవచ్చు. బాలాజీకి వయసు ఉంది, భగవంతుడు అతి చిన్న వయసులోనే టిఎన్ఎస్ఎఫ్ ప్రెసిడెంట్గా, మన భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈరోజు డీసీఎంఎస్ రావడం నిజంగా ఆయన చేసిన పార్టీకి కృషి వల్ల ఈరోజు ఈ ఫలితం దక్కింది. ఇది మంచిగా చేసి రైతులకందరికీ మేలు చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత పదవులు ఆశించాలని ఆ భగవంతుడు ఆయనకు సహకరించాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ, ఎందుకంటే ఈ సబ్జెక్టు విశాఖ విశాఖ జిల్లా సబ్జెక్టు కాబట్టి రైతులకు మేలు చేసేదానికి మంచి అవకాశం, అందులో చిన్న వయసులో ఈ అవకాశం రావడం నిజంగా అదృష్టం. ఈరోజు ఇంతమంది ఈ కార్యక్రమానికి ఎవరు కూడా ఆబ్సెంట్ కాకుండా అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారంటే బాలాజీ గారి మీద ఉండే నమ్మకము, బాలాజీ గారి పైన చేసిన మేలు సేవకే ఈరోజు అందరూ ఇక్కడికి వచ్చి ఈ డయాస్ పైన ఆయన ఆశీర్వదిస్తున్నారంటే నిజంగా బాలాజీ గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తూ.